అక్టోబర్ నెలలో ఇప్పుడు నేను చెప్పబోయే రాశుల వాళ్ళకి హంస, రుచక రెండు రాజయోగాలు రాబోతున్నాయి. దీనివల్ల అయితే ఇప్పుడు చెప్పే రాశులకు అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. వీళ్ళు ఏం చేసినా కూడా అది బంగారమే అవుతుంది. నిజంగానే ఆ రాశులు ఏంటో చూద్దాం. శ్రీ శ్రీ దుర్గా భవానీ ప్రత్యంగిరాదేవి జ్యోతిష్యాలయం. గురువు గారు ఫోన్లోనే ముఖాంతరం పరిష్కారం అందిస్తారు. మీ ముఖము, పేరు, గోత్రం చూసి జ్యోతిష్యం చెప్పబడును. వివాహ, ప్రేమ, భార్యాభర్తలు, కుటుంబం, పిల్లలు, ఆరోగ్యం, ఆర్థికం ఇలా అన్ని సమస్యలకు పరిష్కారం చూపబడును. ఒక్క రోజులోనే స్త్రీ పురుష వశీకరణం చేయబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉంటే ఆఖరిగా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. దేవి ఉపాసకులు కామాక్షి ప్రసాద్ గారు. మీరు సంప్రదించవలసిన phone number nine one triple seven five triple four nine. మొదటిది మేషరాశి. మేషరాశి వాళ్ళకి హంస, రుచక రాజయోగం వల్ల అదృష్టం కలిసి వస్తుంది. కుజుడు, బృహస్పతి ఈ రెండు యోగాల కారణంగా వీళ్ళ కుటుంబ జీవితం సంతోషం, సామరస్యం ఉంటుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. వాహనాలు, ఇల్లు కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. మేషరాశి వారి తల్లి ఆరోగ్యం కూడా బాగుంటుంది. కుటుంబంతో సంతోషంగా ఉంటారు. ఈ సమయం మేషరాశి వాళ్ళకి ఎంతో అద్భుతమైన విజయాలను అందిస్తుంది. అలాగే మిథున రాశి వాళ్ళకు కూడా ఈ మాసంలో అంటే అక్టోబర్లో మాత్రం శుభప్రదంగా ఉంటుంది. మిథున రాశి వాళ్ళకు ఆర్థిక పరిస్థితి బలపడుతుంది. ఆరోగ్యం కూడా బాగుంటుంది. పూర్వీకుల వ్యాపారాల నుండి లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. మీ కృషికి తగిన ఫలితం ఉంటుంది. కొత్త వ్యాపారాలు ప్రారంభించాలనుకునే వాళ్ళకి ఇది చాలా మంచి సమయం. ఇక కర్కాటక రాశి వాళ్ళకు కూడా అక్టోబర్ మాసం అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. హంస, రుచక రాజయోగాల కారణంగా చాలా అద్భుతంగా ఉంటుంది. వీళ్ళ ఆత్మవిశ్వాసం పెరిగి మానసిక బలం పెరుగుతుంది. కెరియర్లో పురోగతి కనిపిస్తుంది. పదోన్నతులు వచ్చే అవకాశం ఉంటుంది. విద్యార్థులకు ఇది మంచి సమయం. జీవితంలో అనేక సంక్లిష్టమైన విషయాలను కూడా వీళ్ళు దూరం చేసుకుంటారు. అక్టోబర్ నెల మీనరాశి వాళ్ళకు అదృష్ట సమయం అని చెప్పాలి. వీరి సంపద కూడా పెరుగుతుంది. ఎంతో కాలంగా ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న వారికి మంచి ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంటుంది. కుటుంబంలో ప్రేమ, జీవితంలో సంతోషం ఉంటుంది. ఈ సమయంలో మతపరమైన ఆసక్తులు కూడా బాగా పెరుగుతాయి. సో నేను చెప్పిన ఈ రాశులకైతే అక్టోబర్ నెల అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది హంస, రుచక రాజయోగం కారణంగా. మరి ఈ రాశుల్లో మీ రాశి ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి.